నమస్కారం అండి తెలంగాణ ప్రజలారా. పూర్తిగా ఒకవైపు మార్పు కోసం మార్పు జరిగింది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత. ప్రజావాణికి సంబంధించినటువంటి ఇప్పటికీ ఇక్కడ చేసినారు. కాకపోతే అమ్మకు చాలా ఇబ్బందికరంగా అక్కడ ఏమీ లేనటువంటి దాంట్లో పర్మిషన్లు ఇచ్చుకుంటూ ఇబ్బంది పెడతా ఉన్నారంటూ కూడా మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి అమ్మ చెప్పండి, అసలు ఏంటి ఏ సమస్య, ఎప్పటి నుండి స్టార్ట్ అయింది, ఎప్పుడైంది?
మున్సిపల్ వాళ్ళు చేస్తున్నారు ఇది. నాయనా ఇదిగో వన్ వన్ సిక్స్ నాది ప్రశాంత్ తెలుసు, నా పేరు గాయత్రి, నాది one sixty six plot, one one sixty five plot నాది.
నేను పట్టుకో.
వన్ సిక్స్టీ సిక్స్లో అతని ప్లాట్ ఉంది, ఒక అతని ప్లాట్. ఇది ఒక ప్రొసీడింగ్ కూడా చూడండి. వన్ సెవెంటీ ఫైవ్ ప్లాట్ లేని దానికి ప్రొసీడింగ్ ప్రొసీడింగ్ ఇచ్చారు. అసలు ప్లాటే లేదు వన్ సెవెంటీ ఫైవ్. మున్సిపల్ వాళ్ళు వన్ సెవెంటీ ఫైవ్లో టూ హండ్రెడ్ గజ రెండు వందల గజాలు ఉన్నాయని, వన్ సెవెంటీ ఫైవ్ అనేది వన్ సెవెంటీ ఫైవ్లో రెండు వందల గజాలు ఉంది, వన్ సిక్స్టీ సిక్స్లో మూడు వందల గజాలు ఉంది అని ఐదు వందల గజాలకి పర్మిషన్ ఇచ్చారు. అది జీ ప్లస్ ఫోర్కి సింగిల్ బెడ్రూమ్ పర్మిషన్కి, రెసిడెన్షియల్ పర్మిషన్కి. కానీ కన్స్ట్రక్షన్ అయింది మొత్తం హాస్టల్ పరంగా కమర్షియల్ పర్మిషన్ అయింది. ఎనభై రెండు రూములు పర్మిషన్ కట్టారు. మొత్తం ఆరు ఫ్లో ఏడు స్లాపులు వేశారు. నాలుగు ఫ్లోర్లకు పర్మిషన్ అయితే ఏడు ఫ్లోర్లు వేసి అసలు ప్లాటే లేని దానికి మున్సిపల్ పర్మిషన్ ఇచ్చింది.
ఇప్పుడు దీనివల్ల మీకేం ఇబ్బంది అవుతుందమ్మా?
నా ఇంటి గోడకు తీసుకొచ్చేసారు ఇగో పోర్టోలు. నా ఇంటి గోడ కానిచ్చి నేను ఇల్లు కట్టడానికి కానీ నేను ఉండడానికి కానీ పనికిరాదు. ఇదిగో ఇది నా ఇల్లు, ఇది నా ఇది నా ఇల్లు, ఇది నాది చిన్నది రెండు ఫ్లోర్లే.
ఏది ఇది మీ ఇది
ఇది వాడి ఇల్లు, ఇది వాడి వాడి బిల్డింగ్. ఏడు ఫ్లోర్లు వేసాడు, ఏడు స్లాపులు.
అదే అంటే ఐదు జీ ప్లస్ త్రీ వరకే పర్మిషన్లు ఉన్నాయి కదమ్మా.
ఫోర్ వరకు పర్మిషన్ ఉంది.
అవును,
ఆరు స్లాపులు వేసాడు, ఏడు స్లాపులు వేసాడు, ఆరు ఆరు కట్టాడు, ఎక్కువ కట్టాడు, రెండు ఎక్కువ కట్టాడు, రెండు ఎక్కువ కట్టి వీళ్ళు రెసిడెన్షియల్ పర్మిషన్ ఇస్తే వీళ్ళు కమర్షియల్ పర్మిషన్ కింద కట్టాడు.
అంటే మూడు ఎక్కువ కట్టిండు.
ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో పన్నెండేసి రూములు. వాడు ఎన్ని కట్టుకున్న దానికన్నా వాడు హాస్టల్ వస్తే నేను ఉండలేను ఇక్కడ. మూడు వందల యాభై మంది వస్తారంటే ఎనభై రెండు రూముల్లో. నాకు దీనికన్నా ముందు కావాల్సింది ఏంటంటే ఇది కావాలి. ఇది చూడండి, నాకేం కావాలి ఇప్పుడు? వాడు వన్ సెవెంటీ ఫైవ్ అసలు ప్లాట్ లేదు, ప్లాటే లేదు.
ప్లాటే లేదు అక్కడ.
వన్ సెవెంటీ ఫైవ్కి ఖాళీ పేపర్లు ఉన్నాయి. ఇదిగో వన్ సెవెంటీ ఫైవ్కి ఖాళీ పేపర్లు ఉన్నాయి. ఇది లింక్ డాక్యుమెంట్స్ వాడి సీసీ కాపీలు నేను రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి తీసుకున్నా. వన్ సెవెంటీ ఫైవ్లో రెండు వందలు ఉందన్నట్టుగా సీసీ కాపీలు తీసుకున్నాడు. రెండు వందల గజాలు కాదు కదా, ఇంత కూడా లేదు. ఖాళీ పేపర్లు, ఇళ్ళంతా ప్లాట్ బ్రోకర్ల మనుషులు కాబట్టి మారిపోయింది అట్లా. పేపర్లే రిజిస్ట్రేషన్ అయినాయి, ఈ పేపర్లే మార్టిగేజ్ కింద ఉన్నాయి. One sixty six original paper లేదు మార్టిగేజ్లో. ప్లాట్ ఉండే పొట్టి డాక్యుమెంట్స్ కూడా పెట్టలే.
లింక్ డాక్యుమెంట్ ఉన్నది.
ఈ ఏ పెట్టాడు, వన్ సెవెంటీ ఫైవ్ ఏ పెట్టాడు. వన్ సెవెంటీ ఫైవ్లో ప్లాట్ లేదు, వన్ సెవెంటీ ఫైవ్కి ప్రొసీడింగ్ ఉంది. వన్ సెవెంటీ ఫైవ్ ప్లాటే లేనప్పుడు ప్రొసీడింగ్ కట్టించారు.
మున్సిపల్ వాళ్ళు ఏమంటున్నారు?
మున్సిపల్ వాళ్ళు ఇచ్చిన తప్పులే ఇవి. మున్సిపల్ వాళ్ళు మాకు తెలుసు మేము చూసుకుంటాం అంటున్నారు అని శేరిలింగంపల్లి గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలని ఇచ్చింది.
ఎక్కడ ఇది? ఇది ఎక్కడమ్మా? ఇది శేర్లింగంపల్లి. నేను శేర్లింగంపల్లి నుంచి. ఎక్కడ మీది ఎగ్జాక్ట్ అడ్రస్ ఎక్కడ మీది?
శర్లింగంపల్లేనా నాన్న?
మీ అడ్రస్ ఎక్కడ?
రాయదుర్గం పోలీస్ స్టేషన్ ఉందా?
అవును అవును,
కాజాగూడకి వెళ్తామా? కాజాగూడకి వెళ్ళేటప్పుడు లోపలికి వస్తే ప్రశాంత్ తెలుసు.
ఓకే.
కాజాగూడకు కూడా వెళ్ళొద్దు.
మణికొండ మన కాజాగూడ లోపల
మణికొండ ఇదిగో ఇదిగో ఇది చూడండి, ఇది మొన్న వాళ్ళు వేశారు ఈ పేపర్లో, తెలంగాణ వాళ్ళు వేశారు. అసలు వాడి కాగితాలు ఉంటాయి చూడు, ఇదిగో పగలగొట్టేయమని ఇల్లు వాళ్ళే పెట్టుకున్నారు. ఇప్పుడే అబ్బాయికి చూపించిన పగలగొట్టేయమని పెట్టుకున్న ఈ కాగితాలు.
సరే ఉండండి.
ఆహా లేదు, మున్సిపల్ వాళ్ళే పగలగొట్టేయమని పెట్టుకొని ఉండారు, ఎప్పుడో పెట్టుకొని ఉండారు. ఒక్కసారి పట్టుకోవా నాన్న. ఇదిగో మున్సిపల్ వాళ్ళే ఇది వీడు అన్యాయంగా కట్టిండు పగలగొట్టేయాలి అని పెట్టుకున్నారే కానీ ఏది స్పందించట్లేదు దీంట్లో.
అంటే వాళ్ళు ఏమన్నా ఇప్పుడు కట్టినటువంటి వాళ్ళు ఏమన్నా పార్టీకి ఏమన్నా పనిచేస్తున్నటువంటి వ్యక్తులా లేకపోతే ఎలా మరి?
ఆ పార్టీకి పనిచేయడు ఆయన, ఆయన కూడా మున్సిపల్ కాంట్రాక్టరే. మున్సిపల్ కాంట్రాక్టర్ కాబట్టి వీళ్ళని బాగా డబ్బు ఇచ్చి లోపల పెట్టుకున్నాడు.
ఓకే,
మేమేం చేయలేం, మేమేం చేయమంటున్నారు. ఇదిగో ఇది వాడి ఇల్లు, ఇది మా ఇల్లు, మేమేం చెయ్యము, మేమే ఇదిగో ఎనభై పద్దెనిమిదిలో మేము పెట్టుకున్నాం, మా స్థలం వాడి దాంట్లో ఉందని.
అవును చూపించావు.
ఈ ఒక్క నిమిషం నాన్న, ఇక్కడ ఇప్పుడే చూపించిన అబ్బాయికి చిన్న ఇప్పుడే చూపించాను నాన్న. ఇదిగో ఇదిగో కూలగొట్టేయాలి, ఇది అన్యాయంగా కట్టిండు అని వీళ్ళే పెట్టుకున్నారు మున్సిపల్ వాళ్ళు. చూడండి, ఇది ఇవ్వండి, ఇది ఎడ పెడతా.
ప్రజలారా, పూర్తిగా ఇక్కడ మున్సిపల్ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో చూడండి ఒకసారి, ఇది చూడొచ్చు క్లియర్గా. పూర్తిగా వీళ్ళు అక్రమంగా కట్టుకున్నాడు. వన్ సెవెంటీ ఫైవ్ ఫ్లాట్ లేదు అయినా కూడా కట్టుకున్నా అంటే ఒక మున్సిపల్ కాంట్రాక్టర్ మున్సిపల్ కాంట్రాక్టర్ చేతిలో తొత్తుల్లాగా మారి మున్సిపల్ అధికారులు పూర్తిగా లేనటువంటి ఫ్లాట్లో రెండు వందల గజాలు అంటూ అది రెసిడెన్షియల్కి సంబంధించినటువంటి దానిలో ఐదు వందల గజాల్లో రెసిడెన్షియల్ పర్మిషను జీ ఎక్కడ చూసినా కూడా జీ ప్లస్ ఫోర్ ఉంటుంది.
మున్సిపల్ ఇచ్చింది పర్మిషను ఐదు వందల గజాలు అది. ఇదిగో రెసిడెన్షియల్ పర్మిషన్, ఇదిగో ఇది సింగిల్ బెడ్రూమ్కి.
జీ ప్లస్ ఫోర్కి సంబంధించి అమ్మ ఇక్కడ మన తా ప్రజావాణి దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో జీ ప్లస్ ఫోర్ని జీ ప్లస్ సెవెన్గా కట్టినా కూడా దానిపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఈ పక్కనింటి వారికి ఇబ్బందికరంగా దాంట్లో దాదాపు హాస్టల్ పర్మిషన్స్ ఇచ్చి పూర్తిగా కూడా వీళ్ళకు దీని మీద ఒకసారి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చినటువంటి పగల కొట్టడానికి కూడా వాళ్ళు కూల్చివేయడానికి అక్రమ కట్టడం అని చెప్పేసి పేపర్ క్లిప్పింగ్స్లో కానీ దాంట్లో కూడా ప్రతిదానికి ప్రతిదానికి వచ్చింది.
ఇదన్నీ పగలు కొట్టడానికి వాళ్ళే పెట్టుకున్నారు.
అయి
పగలు కొట్టడానికి అని ఇచ్చి పగలు కొడతామని మొన్న వచ్చి జేబు నిండి నాకు వెళ్ళిపోయినారు. ఇది వాళ్ళే పెట్టుకున్నారు పగలు కొడతామని. అదిగో నాన్న చూడు,
ఇక్కడ పగలగొట్టడానికి కూడా క్లియర్గా ఉన్నటువంటి దాన్ని అక్రమ నిర్మాణం అని
ఇక్కడ ఒక్కసారి తీ నాన్న.
ఇది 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 డెమాలిష్ కోసం అని పెట్టింది ఇది.
అదే డెమాలిషన్ కోసం అని అక్రమ కట్టడం అని చెప్పేసి తెలిసి కూడా తెలి తెలిసి కూడా వీళ్ళు ఏం చేయలేనటువంటి పరిస్థితి. పక్కన ఉన్నటువంటి
నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు నోటీసులు ఇచ్చి, నాకు లేని నోటీసులు, నీకు పర్మిషన్ లేదు, నీకు అది లేదు, నీకు ఇది లేదు. నేను రాత్రి కాడ నాకు నోటీసులు అంటించిపోయి, నేను పేషెంట్ని, నేను నిన్ననే హాస్పిటల్ నుంచి వచ్చిన, హార్ట్ ప్రాబ్లం ఉంది నాకు. నన్ను ఎట్లా టార్చర్ చేస్తున్నారంటే అసలు మున్సిపల్ నన్ను నానా రకాలుగా ఇబ్బంది పెడుతుంది. ఈ ప్లాట్ వాడు ఇబ్బంది పెట్టడం కాక ఈ మున్సిపల్ కూడా అనేక కష్టాలు పెడుతుంది.
ఇప్పుడు అది మీ రిజిస్ట్రేషన్ ప్లాట్ అమ్మా?
అవును నాన్న, వన్ సిక్స్టీ ఫైవ్ నా అన్ని పర్మిషన్లు ఉన్నాయి, అన్ని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మొన్ననే కట్టింది నేను వన్ సిక్స్టీ సిక్స్ ఫైవ్.
ఒక దీనిపై పూర్తిగా వైఆర్టీవీ బాధ్యత తీసుకొని దానికి సంబంధించినటువంటి మున్సిపల్ శాఖకు సంబంధించి
ఈ ప్లాట్ని మెజర్ చేయాలి ముందా. ఈ ప్లాట్ వన్ సెవెంటీ ఫైవ్ లేదు కాబట్టి వాడు కట్టేసుకున్నా కూడా భూమి మీద జాగా ఉంది కదా, మూడు వందలే జాగా ఉంది, ఐదు వందలు జాగా ఉందని పర్మిషన్ ఇచ్చారు వాడికి. ప్లాట్ ఉందా లేదా ముందు తేల్చాలి. ప్లాట్ లేనప్పుడు ఆ బిల్డింగ్ ఆల్రెడీ కూలిపోద్ది. లేని ప్లాట్కి పర్మిషన్ ఎలా ఇచ్చారు? అది రెసిడెన్షియల్ పర్మిషన్ ఇచ్చి కమర్షియల్ పర్మిషన్ ఎలా కట్టించారు ఇల్లు? ఇదిగో రెసిడెన్షియల్ పర్మిషన్, ఇదిగో ఒక సింగిల్ బెడ్రూమ్ ఒక్కొక్క ప్లాట్ కన్నాడు.
అవును చూసాం. సింగిల్ బెడ్రూమ్ తరఫున ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క సింగిల్ బెడ్రూమ్ తరఫున పర్మిషన్ తీసుకొని పర్మిషన్ తీసుకొని దాన్ని కమర్షియల్గా చేసి దాదాపు హాస్టల్ అంటే ఫ్లోర్కి వచ్చేసి నాలుగు మూ నాలుగు ఫ్లోర్కి వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ తరపునే ఐదు వందల గజాలు కాబట్టి అది ఉన్నది ఒరిజినల్గా మూడు వందల గజాలు ఆయన సొంతంది అయితే రెండు వందల గజాలు లేనిటువంటిని ఆక్రమించి కబ్జా చేసి అక్కడ కట్టినటువంటి తరుణం కనిపిస్తూ ఉన్నది.
మూడు వందల యాభై మంది వస్తారంట దట్ట.
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పూర్తిగా మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు తొత్తులుగా మారి అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కాంట్రాక్టర్ చేతిలో పెట్టి ఒక అమాయకురాలు, ఒక హార్ట్ పేషెంట్ అయినటువంటి వ్యక్తికి ఆమె రిజిస్ట్రేషన్ ఫ్లాట్ ఉన్నది, ఆమెకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, ఎల్ఆర్ఎస్ ఉన్నాయి, అయినా కూడా ఆమె ఫ్లా ఆమె ఫ్లాట్కి పూర్తిగా పూర్తిగా కూడా ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తికి ఇంటికి నోటీసులు అంటించి ఆమెను నానా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు మున్సిపల్ అధికారులు.
నేను రాసుకున్న అనేక సార్లు అనేక సార్లు నేను గవర్నమెంట్కి రాసిన, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నాకు బాగలేదు, రాత్రి కాడ నాకు ఇంటికి వచ్చి నోటీసులు అంటించిపోతారు వీళ్ళు, నేను పోతే నాకు ఎలాంటి సమాధానం చెప్పరు. వాడిని తీసుకొని అక్కడ అసలు వాడికి వీళ్ళు అమ్ముడు పోయారా అంతేనా? ఏ రెండో మాట్లేదు.
రైట్, thank you అమ్మ. అయితే ఇక్కడ పూర్తిగా మున్సిపల్ అధికారులు అమ్ముడుపోయారంటూ కూడా ఆరోపిస్తూ ఉన్నారు. రిజిస్ట్రేషన్ ఫ్లాట్ ఎల్ఆర్ఎస్ ఆమెకు పర్మిషన్స్ ఉన్నా కూడా ఈమె ఇంటికి నోటీసులు అంటించిపోతా ఉన్నారు. అక్కడ మూడు వందల గజాలు ఉన్నటువంటి ఫ్లాట్ని ఐదు వందల గజాలుగా మార్చి దాన్ని రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొచ్చి జీ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్ వేస్తే కూడా దాని మీద డిమాలేషన్స్కి సంబంధించినటువంటి పర్మిషన్
సిక్స్ సిక్స్ ఆరు ఏడు స్లాబులు ఏడు స్లాబులు.
ఏడు అంటే జీ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్ వేసి నానా ఇబ్బందులు పెడితే అక్కడ హాస్టల్ రెసిడెన్షియల్కి పర్మిషన్ తీసుకొని కమర్షియల్గా యూజ్ చేసుకుంటున్నటువంటి తరుణంలో అక్కడ హార్ట్ పేషెంట్స్ తర్వాత తదితర కార్యక్రమాల్లో ఆమె ఆల్రెడీ వర్క్ చేసి ఇప్పుడు రెస్ట్ తీసుకున్న సమయంలో ఇబ్బంది పెడతా ఉన్నారంటూ కూడా పేర్కొంటా ఉన్నారు. ఇది ప్రజావాణి దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్.
ఇదిగో నేను ప్రజావాణికి బోల్డ్ సార్లు ఇచ్చిన ప్రజావాణికి.
కెమెరామ్యాన్ ఆల్రెడీ ప్రజావాణి ఎన్నిసార్లు వచ్చిపోయారమ్మా మీరు?
ఇది నాలుగోసారి.
నాలుగోసారి వచ్చినా కూడా అక్కడ పట్టించుకోని పరిస్థితి ఉందంటూ కూడా
ఇదిగో ప్రజావాణి నెంబర్లో ఇది ఫస్ట్ నెంబరు, అన్ని నెంబర్లు ఉంటాయి. ప్రజావాణి వాళ్ళకి మేము చూస్తాం పొమ్మంటున్నారు అందరూ, వీళ్ళకి రాస్తున్నారు వాళ్ళకి, కానీ అక్కడి నుంచి ఏ రిప్లై ఉందో లేదో మాకు తెలవడం లే.
దీన్ని కెమెరామ్యాన్ నరేష్తో ఉదయ్ కిరణ్, వైఆర్టీవీ ప్రజావాణి దగ్గర నుండి ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకునేలాగా చేస్తామని కూడా అమ్మకు హామీ ఇస్తా ఉన్నాం.